హలో ఎవ్రీవన్, ఈరోజైతే అద్భుతమైన రెసిపీ అండి. ఇది హెల్త్ పరంగా 100కి 100% కూడా యూజ్ అవుతుందండి. హెయిర్ లాస్ అయ్యే వాళ్ళకే కానీ, లేదా స్కిన్ గ్లో లేని వాళ్ళకే కానీ, షుగర్తో బాధపడుతున్న వాళ్ళకే కానీ, ఏ ప్రాబ్లం ఉన్నా సరే బెస్ట్ అని చెప్పొచ్చండి ఈ రెసిపీ. మరి ఏంటా అనుకుంటున్నారా? మెంతులు పులుసు అండి. వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి, హెల్త్కి చాలా బాగుంటుంది. అయితే నేను మెంతుల్ని ఇక్కడ 1 స్పూన్ వరకు కూడా వాటర్లో వేసి నానబెట్టుకొని ఒక 2 అవర్స్ నానబెట్టాను. దీనికి మస్ట్ అండ్ షుడ్గా ఆనియన్స్ అయితే ఎక్కువ క్వాంటిటీలో కావాలి. నేను ఇక్కడ 10 ఆనియన్స్ వరకు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి. అందులో ఆనియన్స్ ఇప్పుడు కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆనియన్స్, అలాగే కరివేపాకు, మిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆవాలు, జీలకర్ర వీటన్నిటిని వేసుకోవాలి. వీటన్నిటిని వేసిన తర్వాత దీంట్లోనే కొంచెం ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా మెంతులు, మెంతులన్నిటినీ కూడా వాటర్ వడకట్టేసి మెంతులు వేసేయాలి. అలాగే ఈ మెంతులు కొంచెం కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకోవాలి. టేస్ట్కి సరిపడిన సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఇక్కడ తొందరగా మగ్గుతుందనమాట. కొంచెం కలర్ వచ్చి స్మెల్ మారుతున్నప్పుడు స్మెల్ మంచిగా వస్తుంది. ఆ టైం వరకు కూడా దీన్ని వేపుకొని మనం ఇందాక ఆనియన్ అయితే కట్ చేసుకున్నాం కదా, చిన్న చిన్న స్లైసెస్లా కట్ చేయాలి. నియర్లీ నేను ఇక్కడ 8 ఆనియన్స్ కట్ చేశాను, జ్ఞాపకం ఉంచుకోండి. దీనికి ఆనియనే బెస్ట్ టేస్ట్ ఇస్తుంది. సో ఆనియన్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. అలాగే మెంతుల క్వాంటిటీ కూడా ఎక్కువ ఉండకూడదండి, ఎందుకంటే మెంతుల క్వాంటిటీ ఎక్కువ అయ్యే కొలది మన కర్రీ అనేది చేదొచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్లో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ముందు సాల్ట్ వేసుకోకపోతే ఇప్పుడైనా వేసుకోవచ్చు. వేసి మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనం మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఇది సాఫ్ట్ అయ్యేంత వరకు కూడా వేగనివ్వాలన్నమాట. అయితే ఇంకొకటి ఏంటంటే హెయిర్ లాస్ అయ్యే వాళ్ళందరూ కూడా, లేదు డాండ్రఫ్ ఉంది ఇలాంటి వాళ్ళందరూ కూడా పై పైన అప్లై చేస్తారు. అలా కాకుండా ఇలా మన ఇంటేక్ కూడా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. అలాగే కంటికి మంచిది, మన స్టమక్లో ఉన్న ప్రతి వేస్టేజ్ని కూడా క్లీన్ చేస్తుంది. సో ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి మంచిగా మగ్గాయి కదా. ఈ మగ్గిన దాంట్లో ఇంగువ వేసుకోండి. ఇంగువ ఎక్కువ అవసరం లేదండి, 2 పించెస్ ఆఫ్ ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది మా అత్తమ్మ స్టైల్లో చేసిన మెంతులు పులుసు అండి. ఇప్పుడు దీంట్లోనే మనం కారం టేస్ట్కి సరిపడినంత కారం అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 స్పూన్ వరకు వేసుకున్నాను. ఒకసారి మీరు చూసుకోండి, ఎందుకంటే ఫస్ట్ మనం పచ్చిమిర్చి అనేది యాడ్ చేస్తున్నాం కాబట్టి. అలాగే చింతపండును కూడా పులుసు తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఆ చింతపండు గుజ్జును కూడా దీనిలో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని బాగా కలుపుకొని మీరు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. కొంచెం ఉడికిన తర్వాత మూత తీసి చూసి ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం, అలాగే 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ని అనేది యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని తర్వాత దీనిలో ఉప్పు కారం అన్నీ సరిపోయలేవో చూసుకొని ఏమైనా చాలకపోతే ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ రెసిపీ అయితే అంటే మెంతుల పులుసు అనేది రెడీ అయిపోయిందండి. మా అత్తమ్మ స్టైల్లో మేమైతే చేసాం, అలాగే మీరు కూడా చేయండి. ఇంకా కావాలంటే దీంట్లో టమాటా అనేది మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా వంట సోడా కూడా కొంచెం యాడ్ చేసామండి. టమాటా వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. టమాటా వేయడం వల్ల ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఇక్కడ యాడ్ చేయలేదు. సో మరి ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ కర్రీని మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నా.